ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. అలాగే సాయినాథుని ఆశీస్సులు, కరుణ కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే బాబావారు ఈరోజు సాయి సందేశంలో ఏ విషయం గురించి మనకు సాయి స్ఫూర్తిలో చెప్పబోతున్నారో తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అంత మాత్రమే కాదండి, ఓ చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే. అయితే మనం బాబావారు సాయి స్ఫూర్తిలో ఏ విషయం గురించి తెలియజేయబోతూ ఉన్నారో వెంటనే తెలుసుకుందామా? భగవంతుడు దారి చూపితేనండి ఎక్కడికైనా మనం సురక్షితంగా వెళ్ళవచ్చు అనే దానికి బాబావారు ఈరోజు చక్కని సందేశం అయితే మనకు ఇవ్వబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే మీకు ఇవన్నీ బాబావారు అదే చెప్తా ఉన్నారు. అందరూ కాల్స్ చేసి, అమ్మ మీరు చెప్పే ఈ సందేశాలు, బాబావారు సందేశాలు మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నాయి, మీరు చెప్పిన దానివల్ల మేము చాలా సంతోషపడుతున్నాము అని చెప్తున్నారు. అయితే ఇది ఎలా సురక్షితంగా వెళ్ళవచ్చు అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచం అంతమయ్యే వరకునండి మానవులకు తోడుగా నీడగా ఉండేది ఎవరండి? భగవంతుడు ఒక్కడే కదా. మనం ఎక్కడకు పోదలిచినా సరే అది శ్రేయస్కరమో కాదో మనకంటే మన బాబావారికే బాగా తెలుసు. దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించి ప్రార్థించి బాబావారి ఆజ్ఞ ప్రకారం మనం వెళ్ళవలసిన ప్రదేశాన్ని నిర్ణయించుకోవాలండి. మనం వేసే ప్రతి అడుగు మన గురువు దైవము అయినా బాబాకు విదితమే. అయితే మనం ఒక్క అడుగు ముందుకు వేస్తే బాబా మనకంటే కూడా ముందు 10 అడుగులు వేసి మన దారిని సుగమం చేస్తారు. మానవ మాత్రమైన మనం కళ్ళ ముందున్న వాటిని మాత్రమే చూడగలమండి. కానీ మన బాబావారు మాత్రం మన గతము, భవిష్యత్తు, వర్తమానము అంతా తెలుసు. బాబావారే మన సారథి అయినప్పుడు క్షేమంగా, ధైర్యంగా, నిశ్చింతగా ఎక్కడికైనా వెళ్ళవచ్చు కదా. మనకు ఏ మార్గం ఉత్తమమైనదో కూడా మన బాబావారికే ఎక్కువ తెలుసు మనకంటే కూడా, అవునా కాదా?
మనం బాబావారిని మార్గదర్శకునిగా చేసుకుని అడుగు ముందుకు వేయాలి ప్రతిరోజు కూడా ఎప్పుడు. కనుక బాబావారి సూచనలను తప్పకుండా పాటించాలి. దానికి కావలసిన శక్తిని, సంసిద్ధతను కూడా ప్రసాదించమని బాబావారిని వేడుకోవాలి. పరిపూర్ణంగా నమ్మితే సూచనలు ఇవ్వటమే కాదండి, ఆ గమ్యగోచరమైన పరిస్థితుల్లో కూడా బాబావారే మార్గదర్శి అయి ఏదో ఒక రూపంలో మనలను తగిన దారిలో బాబావారే నడిపిస్తారు. ఒక మహత్తర ఆశయంతో ప్రయాణం మొదలు పెట్టారనుకోండి, మనకు ఎలాంటి విపత్తు రాకుండా క్షేమంగా, సురక్షితంగా స్వయంగా మన బాబావారి దగ్గరుండి చూసుకుంటారు. అలా అనుక్షణం బాబావారి సర్వజ్ఞత, ఆత్మీయత, ప్రేమలు అడుగడుగునా మనల్ని ముగ్ధులను చేస్తాయండి. మనం వెళ్ళిన పని చక్కగా పూర్తి చేసుకుని ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఏ రోజు ఎలా ఉంటుందో తెలియట్లేదు. దారిలో వెళ్తే ఈరోజు ఇంటికి క్షేమంగా వస్తారో రారో అని ఇంటి దగ్గర ఎంతోమంది ఆందోళన పడుతూ వాళ్ళు వచ్చేదాకా కూడా ఆక్కోకుండా ఫోన్లు చేసేస్తూ ఉంటారు. వాళ్ళు ఒకవేళ ఫోన్ తీయలేదనుకోండి, ఇంకా వీళ్ళ ఇది చెప్పనవసరం లేదు. అయితే అలా ఆలోచించకూడదు మనం ఎప్పుడైనా సరే. వాళ్ళు ఏ పని మీద ఏ ట్రాఫిక్లో ఇరుక్కున్నారో, అలా వాళ్ళు క్షేమంగానే ఉన్నారు అని మనం అలా పాజిటివ్ వైబ్రేషన్ అనేది పాస్ చేయాలి తప్పితే, అమ్మో ఏమైపోయారో, ఏమైందో, ఏమైనా ఆటంకం వచ్చిందేమో అలా ఆలోచించకూడదు. అలాంటి నెగిటివ్ వైబ్రేషన్ అనేది వాళ్ళకు పంపించకూడదండి. ఎప్పుడు కూడా వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారో, ఫోన్ తీసే ఇదిలో లేరేమో, అవకాశం లేదేమో అని చెప్పి మనం ఆలోచించాలి తప్ప ఇలాంటి ఆలోచన మన మనసులో కూడా రాకూడదండి. మన బాబావారు ఉండగా మనకెందుకు భయం? బాబావారే మనను చక్కగా దారి ముందు వెనుక కూడా సాయినాథుడే ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నారు అని మనందరికీ తెలుస్తూనే ఉంటుంది కదా. ఇంకా అలాంటప్పుడు ఏ బెంగలు పెట్టుకోకుండా చక్కగా బాబావారి మార్గంలో మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అయితేనండి, మనల్ని భద్రమైన దారిలో కూడా బాబావారే మనం నడిపిస్తూ ఉన్నారు అనే సూచనలు, తగిన సూచనలు ఇస్తూ ఉంటారనమాట. అంటే ఇటు వెళ్తే ఏ ప్రమాదము, అటు వెళ్తే ఏ ప్రమాదము అని చెప్పి బాబావారి కంటే మనకేం తెలియదు, బాబావారికే తెలుసు. కాబట్టి తల్లి, నువ్వు ఎందుకమ్మా భయపడతావు? దేనికి నువ్వు భయపడవసరం లేదు. నేను నీకు బాగు చేస్తాను. షిరిడి వచ్చి నా దర్శనం చేసుకో బిడ్డ. ఎవరు నిన్ను ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలుసమ్మా. నువ్వు పడుతున్న ఈ యొక్క కష్టానికి తగిన ఫలితాన్ని నేను త్వరలోనే నీకు అందిస్తాను. నీ జీవితంలో సుఖ సంతోషాలు విల్లు విరుస్తాయి తల్లి. కష్ట సుఖాలు వచ్చిపోతూ ఉంటాయమ్మా. వాటిని చూసి అతిగా చలించిపోయావు అంటే వాటి ఫలాన్ని ఇంకా వాటి ఫలం ఏదైనా అవని, ఫలితాన్ని కానీ భారాన్ని కానీ నాకు వదిలేయమ్మా. నేను నిన్ను క్షేమంగా ఒడ్డును పడేస్తాను. నేను నిన్ను ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తాను అని బాబావారు చెప్తూ ఉన్నారండి. అయితే ఫ్రెండ్స్, మీరందరికీ బాబావారు సందేశం ఎంతవరకు ఎలా మీకు ఎలా అనిపిస్తుందో చిన్న కామెంట్ అయితే కింద ఇవ్వడం మాత్రం మర్చిపోబాకండి ఫ్రెండ్స్. అయితే బాబావారు, నా బిడ్డలారా, ఎందుకమ్మా మీరంతా ఆందోళన చెందుతున్నారు? నాకు ఈ పని జరగలేదు, ఆ పని జరగలేదు, ఏమైందో అని ఆందోళన వదిలి ధైర్యంగా ముందుకు వేయండి. నేను మీ వెన్నంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. ఈ సాయిని నమ్మిన వారు ఎన్నడూ చెడిపోరు అని బాబావారు మనకి ఈ సందేశం ద్వారా తెలుపుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ సందేశం ఎలా అనిపిస్తే అది మీరు కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ కూడా చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, మీరు కూడా చూస్తూ ఉన్నారు, అమ్మ మీ వీడియోస్ నన్ను బాబా నా అమ్మ దయ ఉంచు అని చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే తల్లి, ఈరోజు మనం పారాయణం అనేది మీ బాబా వారి ప్రేమామృతంలోకి తొందరగా వెళ్ళిపోదామండి. దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాయణ చేయడమే పారాయణ. శరీరము, ఇల్లు, ఇల్లాలు, పిల్లలు అంతా నశించిపోయేవారేనని తెలుసుకొనరు. తల్లిదండ్రులను స్వయంగా భుజంపై మోసుకుని పోయినా మనము వెళ్ళవలసిన వారమే అని గ్రహించరు. చనిపోయిన వారి వెనుక చావడము, మరలా జన్మించటము, అలా జనన మరణాల చక్రంలో తిరగడమే కానీ ఏదో విధంగా తొలగించుకోవాలా అని ఒక్క క్షణమైనా ఆలోచించరు. నిత్యము కుటుంబ భారాన్ని మోస్తూ ఆయువు వేగంగా గడిచిపోతోంది. కాలం ఆయువును గణించడంలో నిమగ్నమై ఉంటుంది. అది తన కర్తవ్యాన్ని ఎప్పుడూ మర్చిపోదు. చివరి గడియ రాగానే అది ఒక్క క్షణమైనా ఆగదు. జాలరి వలను బాగా లాగినప్పుడు దానిలో చిక్కుకున్న చేపల వలె జీవులు మరణ సమయంలో గిలగిలా కొట్టుకుంటారు. మహాభాగ్యం వలన ఎంతో పుణ్య సంచయంతో ప్రాప్తించిన మానవ శరీరాన్ని ప్రతి గడియ సద్వినియోగం చేసుకోండి. ఈ మానవ శరీరం భగీరథ ప్రయత్నం చేసినా లభించదు. కేవలం అదృష్టం వశాత్తు అనుకోకుండా చేజిక్కిన అవకాశాన్ని మట్టిలో కలిపి వ్యర్థం చేసుకోకండి. తరువాతి జన్మలో సాధించవచ్చని అనుకోకూడదు. ఈ అవకాశం ఒకసారి చేయి జారిపోయిందా ఇక అంతే, మరలా ఇదే తప్పక లభిస్తుందని నిశ్చయం లేదు. అలా అనుకున్నవారు మూర్ఖుడు. కొందరు పాపులు వారి వారి కర్మానుసారం శుక్రబీజాలతో కలిసి యోని ద్వారా జన్మించే శరీరాలను పొందుతారు. అంతకంటే అధములు జంగమ వర్గాలలో జన్మిస్తారు. మరలా తమ కర్మానుసారం స్థావరాలై జన్మిస్తారు. వారి వారి కర్మానుష్ఠానం జ్ఞానాన్ని బట్టి వారి శరీర గ్రహణమని శృతి ప్రమాణం. యదా ప్రజ్ఞం హి సంభవ అని శృతిమాత అత్యంత కరుణతో వచించింది. వారి వారి జ్ఞానాన్ని బట్టి జననం కూడా ఉంటుంది. పరమేశ్వరుని లీల అంతుపట్టనిది. దానిని సంపూర్ణంగా తెలుసుకోవడం అశక్యం. ఎవరికైనా అంశమాత్రమైనా అది అవగాహన అయితే ఆ మానవ శరీరం ధన్యం. పరమ భాగ్యం వలన నరజన్మ లభిస్తుంది. మహాపుణ్యం కారణంగా బ్రాహ్మణ వర్ణంలో జన్మించటం, పరమేశ్వరుని అనుగ్రహం వలన సాయి చరణాలయందు ప్రాప్తి, ఇవన్నీ చాలా అరుదైన లాభాలు. నానా రకాల జన్మలు ఉన్న మానవ జన్మ అన్నిటికంటే శ్రేష్టం. మనం ఎక్కడ నుండి వచ్చాము, మనలను ఎవరు సృష్టించారు అని వివేకంతో ఆలోచించేది మానవులే. ఇతర యోనులలో జన్మించే ప్రాణులు దీనిని గ్రహించలేవు. అవి ఎలా పుడతాయో అలాగే చచ్చిపోతాయి. భూత భవిష్యత్తు వర్తమానాల గతి గురించి, ఈశ్వరుని గురించి కానీ అవి ఎరుగవు. అందువలన పరమేశ్వరుడు ఈ మూడవ శరీరాన్ని సృష్టించి, మానవ శరీరాన్ని సృష్టించి వివేక వైరాగ్యాలతో మానవుడు తనను ఆరాధిస్తాడని ఆనందించాడు. నశ్వరమైన శరీరాన్ని కలిగిన మానవుడు సాధనతో అవినాశి అయిన నారాయణుడు కాగలడు. ఈ సృష్టిలో మానవ శరీరానికి సమానమైన సాధన సంపత్తి ఇంకోటి వేరొకటి లేదు. గారడివాడు గొప్ప చతురుడు. అజ్ఞానుల ఎదుట తన ఆటలను ప్రదర్శించడు. తన కళా కౌశలంలోని మర్మాలను గ్రహించగల ప్రేక్షకులను కోరుకుంటాడు. అట్లే పశుపక్షులు మొదలగు జీవజంతువులను, చెట్ల చేమలను అపారంగా సృష్టించిన పరమేశ్వరునికి తన లీల నిస్సారమని అనిపించి నిరాశతో దుఃఖం కలిగింది. సూర్యచంద్రులు తారలు నిండిన విస్తారమైన బ్రహ్మాండాన్ని నిర్మించిన గొప్ప కౌశవాన్ని ఎవరూ కొంచెమైనా గ్రహించటం లేదు. ఈ సకల లీలను చేయడంలో జగదీశ్వరుణ్ణైన నా ఉద్దేశం ఏమిటి అని నిశ్చయంగా ఒక్క జీవి అయినా తెలుసుకోవడం లేదు. నా ఈ అనుపమానమైన అపార వైభవాన్ని గ్రహించగలిగే కుశాగ్ర బుద్ధి గల ప్రాణిని సృష్టించనంత వరకు నా కార్యము ముమ్మాటికి నిష్ఫలం అని తలచి జగదీశ్వరుడు తన సామర్థ్యాన్ని, సృష్టిలోని సారాసారాన్ని విచక్షణా బుద్ధితో గ్రహించగల ప్రాణిని మానవుని రూపంలో సృష్టించాడు. అగాధమైన నా వైభవాన్ని, అట్లే అపూర్వమైన నా శక్తిని, నా మాయా లీలనంతటినీ అతడు ఆశ్చర్యపూర్వకముగా తెలుసుకుంటాడు. అతడే నన్ను అవలోకిస్తూ జ్ఞానాన్ని సంపాదిస్తాడు, నన్ను ధ్యానిస్తాడు, ఆశ్చర్యపడతాడు. అప్పుడే నా లీల సంపూర్ణమవుతుంది. ప్రేక్షకులు ఆనందించడమే నా యొక్క లీలకు సంపూర్ణత. నేను జగత్తును శాసించే విధానాన్ని చూచి నరుడు కృతాజ్ఞుడని అనుకోవాలి. శరీరాన్ని పోషించటం, కోరికలను తీర్చుకోవడానికి, డబ్బు గడించడానికి కాదు. యావజ్జీవం తత్వజ్ఞానాన్ని సంపాదించటమే జీవితానికి సాఫల్యత. అభేద జ్ఞానమే తత్వము. ఉపనిషత్తుల్లోని బ్రహ్మజ్ఞానము కూడా అదే. పరమాత్మ ఉపాసన అన్నా అదే. భక్తులు భగవంతుడు అన్నా అదే. గురువు బ్రహ్మ వేరువేరు కాదన్న అభేద జ్ఞానం కలగడమే భక్తి. ఈ భక్తితో మాయను తరించడం సులభమని తెలుసుకోండి. యోగ్యులు, శ్రద్ధ కలిగిన పురుషులు జ్ఞాన వైరాగ్యాలను సంపాదించుకుంటారు. ఈ ఆత్మతత్వంలో లీనమైన భక్తులు భాగ్యవంతులు. అజ్ఞానం నిరసనం కాకుండా, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకుండా కృతార్థులమని అనుకోవడం ఒక విలక్షణమైన ప్రతిబంధకం. జ్ఞానము మరియు అజ్ఞానము ఈ రెండు అవిద్యలో పుట్టిన వికారాలు. ముళ్ళుతో ముళ్ళును తీసి రెంటిని పారవేసినట్లుగా జ్ఞానంతో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాజ్ఞానతీతులై నిర్మలమైన ఆత్మస్వరూపంలో స్థితులమవటమే నరజన్మ యొక్క పర్యవసానము. విషయవాసనలనే చమురంతా అయిపోయి అజ్ఞానాంధకారపు బుగ్గి రాలిపోయి నేను నాది అనే ఒత్తి కాలిపోనంత వరకు జ్ఞానజ్యోతి తన ప్రభను ప్రకాశింపచేయదు. శరీరానికి సంబంధించిన పనులు అవి తప్పనిసరి అయినా కాకపోయినా అవన్నీ బుద్ధి సంకల్పించినవని తెలుసుకోవాలి. సుఖంగా ఐశ్వర్యాన్ని, విశ్రాంతిని అనుభవించడం లేదా రామనామాన్ని స్మరించడం. మనకు మరో రెండవ పని లేదు. కనుక ఏ కోరికలు లేకుండా నిశ్చింతగా ఉండండి. శరీరము, ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఇవన్నీ ఆత్మకు ఉపాధులు. అందువల్లనే స్వయంగా అనాది అభోక్త అయిన ఆత్మ భోక్తృత్వాన్ని ఆపాదించుకుంటుంది. ఆత్మ యొక్క భోక్తృత్వం ఔపాధికం. ఆత్మ స్వాభావికంగా స్వయంగా అనుభవించలేదు. ఈ విషయంలో న్యాయశాస్త్రం, అన్వయ వ్యతిరేకలు ప్రమాణాలు. ఈ ఆత్మరహస్యాన్ని తెలుసుకుని ప్రాప్తించిన కర్మలను బుద్ధికి అప్పచెప్పి దాని ద్వారా మనోధర్మాలను చేయిస్తూ స్వయంగా తాము ఏ పని చేయనట్లు ప్రవర్తించాలి. స్వధర్మాన్ని ఆచరిస్తూ ఎల్లప్పుడూ ఆత్మానాత్మ చింతన చేస్తూ ఆత్మస్వరూపంలో ప్రశాంతంగా ఉండటమే మానవ జన్మ యొక్క పర్యవసానం. చతుర్విధ పురుషార్థాలను సాధించడానికి మానవ శరీరం కంటే వేరే సాధనం లేదు. అభ్యాసపరాయణుడైన నరుడే నారాయణ పదవిని పొందగలడు. అందువలన శరీరం పతనం కానంత వరకు ఆత్మజ్ఞానం యొక్క కొరకు ప్రయత్నం చేయండి. ఈ మానవ జన్మను ఉపేక్షించి ఒక్క క్షణమైనా వృధా చేయకండి. సముద్రం యొక్క ఉప్పు నీరు మేగునిలో పడగానే అవి అమృతంలా మధురమైనట్లు గురు చరణాలను ఆశ్రయించిన వారి దుఃఖాలు సుఖమయమవుతాయి. గురువు లేకుండా మానవ శరీరానికి సద్గతి ఏ విధంగా కలుగుతుంది? గురువు స్వయంగా తమ దగ్గరకు చేర్చుకున్నప్పుడు జడులైన జీవులు ఉద్ధరింపబడతారు. మంత్రము, తీర్థము, దేవుడు అడవిలోకి వెళ్ళేది మైళ్ళు మైళ్ళు నడిచి పాదాలు దాటుకుంటూ వెళ్ళి అయితే ద్విజుడు జ్యోతిషం మరియు వైద్యుడు వల్లే ఎవరైనా కొంచెమైనా గ్రహించటం లేదు. ఈ సకల లీలను చేయడంలో జగదీశుడైన నా ఉద్దేశం ఏమిటి అని నిశ్చయంగా ఒక్క జీవి అయినా తెలుసుకోవడం లేదు. నా ఈ అనుపమానమైన అపార వైభవాన్ని గ్రహించగల కుశాగ్ర బుద్ధిగల ప్రాణిని సృష్టించినంత వరకు నా కార్యం ముమ్మాటికి నిష్ఫలం అని తలచి జగదీశ్వరుడు తన సామర్థ్యాన్ని, సృష్టిలోని సారాసారాన్ని విచక్షణా బుద్ధితో గ్రహించగల ప్రాణిని మానవుని రూపంలో సృష్టించాడు. అగాధమైన నా వైభవాన్ని, అట్లే అపూర్వమైన నా శక్తిని, నా మాయాలీలనంతటినీ అతడు ఆశ్చర్యపూర్వకముగా తెలుసుకుంటాడు. అతడే నన్ను అవలోకిస్తూ జ్ఞానాన్ని సంపాదిస్తాడు, నన్ను ధ్యానిస్తాడు, ఆశ్చర్యపడతాడు. అప్పుడు నా లీల సంపూర్ణమవుతుంది. ప్రేక్షకులు ఆనందించటమే నా యొక్క లీలకు సంపూర్ణత. నేను జగత్తును శాసించే విధానాన్ని చూచి నరుడు కృతజ్ఞుడని అనుకోవాలి. శరీరాన్ని పోషించటం కోరికలను తీర్చుకోవడానికి, డబ్బు గడించడానికి కాదు. యావజ్జీవం తత్వజ్ఞానాన్ని ప్రసాదించటమే జీవితానికి సాఫల్యత.
అభేద జ్ఞానమే తత్వము. ఉపనిషత్తులోని బ్రహ్మజ్ఞానం ఇదే. పరమాత్మ ఉపాసనన్నా ఇదే. మంత్రము, తీర్థము, దేవుడు, ద్విజుడు, జ్యోతిష్యము మరియు ఏడవ వారు గురుమహారాజు. వీరందరి యందు భక్తి విశ్వాసం ప్రధానం. వీరి యందు ఏ ప్రమాణంలో ఎంతటి భక్తి భావం ఉంటే ఆ ప్రమాణంలోనే సిద్ధి ప్రాప్తి. భక్తి తీవ్రత ఎంత ఎక్కువగానో తక్కువగానో ఉంటే సిద్ధి కూడా అట్లే అని తెలుసుకోండి. సత్పురుషులు బద్ధులను ముముక్షువులుగాను, ముముక్షువులను ముక్తులుగాను మార్చుతారు. అవ్యక్తమైన వీరు వ్యక్తమై పరోపకారార్థం నడుస్తారు, పనిచేస్తారు. వ్యాఖ్యలు, ప్రవచనాలు, పురాణాలు చేయలేని పనులు సత్పురుషుల ఆచరణ, ప్రవర్తన వారి మౌన ఉపదేశాల ద్వారా సులభ సాధ్యము అవుతాయి. క్షమ, శాంతి, నిస్సంగత్వం, భూతదయ, పరోపకారం, ఇంద్రియ నిగ్రహం, నిరహంకారం మొదలగు వారిని ఆచరించేవారు దుర్లభం. గ్రంథ పఠనం ద్వారా లభించని సుగుణాలు వారిని ఆచరించే వారిని చూస్తే సులభంగా లభిస్తాయి. అసంఖ్యాకమైన తారాగణం ఇవ్వలేని వెలుగును సూర్యుడు ఒక్కడే ఇవ్వగలుగుతాడు. అట్లే ఉదారులైన సత్పురుషులు తమ స్వాభావికమైన ఆచరణ ద్వారా అనేక జీవులను బంధ విముక్తులను చేసి అత్యంత ఆనందాన్ని ప్రసాదిస్తారు. సాయి మహాత్ములు ఈ కోవకు చెందినవారే. వారు ఐశ్వర్యవంతులు, గొప్ప శ్రీమంతులు అయినా ఫకీరు వలె ఆచరించేవారు. ఎల్లప్పుడూ ఆత్మనిరతులై ఉండేవారు. వారు అన్ని ప్రాణులను సమదృష్టితో చూసేవారు. నేను నాది అన్న మాట వారికి లేదు. అన్ని ప్రాణులను దయతో చూసేవారు. అన్ని జీవులలోనూ భగవంతుని చూసేవారు. ఈ రోజుతో పారాయణం ఆఫ్ చేసి మళ్ళా రేపు కలుసుకుందామండి. అంతవరకు మీ సర్వే జన సుఖినో భవంతు.